Telangana State Minorities Employees Services Association Peddapalli జిల్లా ఆధ్వర్యంలో సమీకృత జిల్లా కలెక్టర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన దావత్-ఎ-ఇఫ్తార్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముష్మిక ఆదినాకు కలెక్టర్తో కలిసి పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పవిత్రమైన రంజాన్ మాసం మూడు అంశాలను బోధిస్తుందని, మనలో ఉన్న కోపాన్ని తగ్గించుకొని సహనాన్ని పెంచుకోవాలని అన్నారు. సమాజంలో పేదరికంలో ఉన్న వారికి తప్పనిసరిగా మన వంతు సాయం చేయాలని అన్నారు. ప్రపంచంలో ఉన్న అన్ని మతాలు మనల్ని విలువలతో కూడిన జీవనం గడపాలని బోధిస్తున్నాయని, మన చుట్టూ ఉన్న అందరినీ ప్రేమించాలని, ఐకమత్యంతో ఉన్న ముందుకు సాగాలని, ఒకరి నమ్మకాలను మరొకరు గౌరవించాలని కలెక్టర్ అన్నారు.
दावत इफ्तार के ज़रिए इनकी ज़िंदगियों में खुशियों को लेके आए। और आज जो ये हमारे पेद्दापल्ली डिस्ट्रिक्ट में यहाँ पर हमको इफ्तार की दावत जो दी जा रही है, इफ्तार की दावत में जो जो लोग भी शामिल हैं उन सब की।
ఈద్ అంటేనే పండగ. పండగ ముందు జకాత్ అనేది ఒకటి ఉంటుంది. జకాత్ అంటే ఏంటి? మేము చేసుకున్న శాలరీలో 2.5% కంపల్సరీగా పేదవాళ్ళకి 2.5% ఇవ్వాలి, 2.5% ఇవ్వాలి. అది కూడా ఎంత అద్భుతంగా రాస్తుందంటే అన్న, ఇవ్వడం ఒకటే కాదు, పండగ ముందు ఇవ్వాలి. ఎందుకంటే పండగ వాళ్ళు కూడా చేసుకోవాలి. పండగ తర్వాత ఏదో చారిటీ ఇవ్వడం కాదు. ఇచ్చేటప్పుడు ఇచ్చేవాడికి సంతోషం ఉండేలా ఇవ్వాలి. ఏదో చిరిగిపోయిన బట్టలు ఇచ్చేసి, చిరిగిపోయిన ఇచ్చేసి, ఇంట్లో కొంచెం అవసరం లేని ఫుడ్ ఇవ్వడం కాదు. మనం ఏం వేసుకుంటాం అదే ఇవ్వాలనేది రాసింది. ఇంత చక్కగా రాసింది ఎందుకంటే అన్న, చాలా మతాలు.